ఉంచుకున్నోని కోసం కట్టుకున్నోని విషం ఇచ్చి చంపాలనుకున్న కసాయి భార్య. అసలు భార్య అంటారో అన్నారో కూడా నాకు తెలీదు, అంత దరిద్రమైన మనసు అన్నమాట ఆమెది. నిజంగా అండి, ఎవరైనా బ ఉంచుకున్నోని కోసం కట్టుకున్న భర్తను చంపుతారా? మీరే చెప్పండి. ఎందుకండి ఇంత దరిద్రంగా తయారవుతున్నారు కొంతమంది అయితే? ఉంచుకున్నోని మోజులో పడి కట్టుకున్నోని చంపేస్తే మీకే తర్వాత జీవితం ఉండదు. వాని మోజులో కొన్ని రోజులు మాత్రమే ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ వీడియో అయితే ఫుల్ దాకా చూడండి, ఏం జరిగిందో మీకు క్లారిటీగా చెప్తాను, మీరే డిసైడ్ చేయండి ఇలాంటి మనుషులను ఏమంటారో. అయితే వాళ్ళకి పెళ్ళి అయ్యి ఫైవ్ ఇయర్స్ అయితే అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు మంచిగానే ఉన్నారు. తాగుతాడు అతను, అతను తాగుతాడు, ఈమె తాగుతుంది, ఇద్దరు తాగుతారు. అయితే కాకపోతే వీళ్ళ ఇంట్లో కొంచెం కొన్ని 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 గొడవలు అయితే వచ్చినాయి వాళ్ళిద్దరికి, భార్యాభర్తలకైతే వచ్చినాయి, ఎవరికైనా వస్తాయి. కానీ వీళ్ళిద్దరికి గొడవలు వచ్చినాయి అనేసి ఒక అబ్బా అంటే ఒక అతన్ని అయితే ఈ అమ్మాయి అయితే ఇష్టపడ్డది, అతను కూడా ఈమెను ఇష్టపడ్డాడు. అతనికి మ్యారేజే కాలేదు, అబ్బాయే ఇంకా మ్యారేజ్ కాలే ఏం కాలే. ఇక ఇద్దరు ఇష్టపడుకున్నారంట. ఇక ఆ తర్వాత ఇద్దరు కలుసుకోవడం, మాట్లాడుకోవడం, చెయ్యడం, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారన్న మతి కూడా లేకుండా ఇంకా అబ్బాయితో మాట్లాడడం, చేయడం, బయటికి వెళ్ళడం, రూమ్లోకి వెళ్ళడం, ఇంకా వాళ్ళిద్దరు కలిసిపోయినారు అనమాట. సేమ్ భార్య భర్తలానే కలిసిపోయినారు. అయితే అలా కొన్ని రోజులు అయితే గడిచింది. ఇంక ఇతను అంటే తాగుతాడు కదా, ఇంక ఇంట్లో సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడం, సరిగ్గా పట్టించుకోకపోవడం, ఇంకా గొడవలు కావడం వల్ల ఇంకేమనుకుందంటే, నాకు అవసరానికి ఇతను డబ్బులు ఇస్తున్నాడు, నాకు కావాల్సినవి కొనిపెడుతున్నాడు, కావాల్సినవి నేను తింటున్నాను, హ్యాపీగా ఉన్నా కదా, అయితే నా భర్తను నేను చంపుకుంటే చంపేస్తే ఇంకా ఇతను వెళ్ళిపోయిండు అనుకో, మీ ఇద్దరం పెళ్ళి చేసుకొని ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, నాకు ఏ లోటు ఉండదని పిచ్చి మొకంది అతనికైతే తినే ఫుడ్లో విషం అయితే కలిపింది. అసలు పిచ్చిది కాదు, వేస్ట్ మొకంది అనమాట. ఇంక తినే ఫుడ్లో అయితే విషం కలిపింది, అదేదో మందు కలిపిందంట. అయితే పాపం తనకి కొంచెం తేడా తేడా అనిపించి వామిటింగ్స్ అయ్యి అంతే ఎట్లనో అయితే ఇంకా వాళ్ళకి అందరికి చెప్పేసి హాస్పిటల్కి అయితే పోయినారనమాట. ఈమె కూడా ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మామూలుగా ఈమె కూడా టెన్షన్ టెన్షన్ పడుతుంది, ఎందుకంటే తెలియ అంటే ఎవరికి తెలియదు కదా, అలాగే నటిస్తుంది, అంటే బాధపడ్డట్టు టెన్షన్ పడ్డట్టు నటిస్తుంది. హాస్పిటల్కి వెళ్ళినాక ఆ ఉన్న మందంతా కక్కిచ్చినారు వాళ్ళు, ఇట్లా ఫుడ్లో ఏదో విషం కలిపినారు అందుకే ఇలా అయ్యిందంటే. ఇంకా ఆ అమ్మాయి అంటే నేను తిన్న ఫుడ్ ఇదే కదా, నువ్వే కలిపినావు అని వాళ్ళైతే అడిగితే అసలు చెప్పలేదు. కానీ డాక్టర్స్ నిలదీసి అడిగారు, అడిగితే కూడా చెప్పలేదు. ఇంకా పోలీస్ కేసు అయితే పెట్టారు. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ నాయన అయితే కేసు పెట్టారు. కేసు పెట్టినాక పోలీసులు గట్టిగా అడిగితే చెప్పింది, అవును నన్ను తను పట్టించుకోడు, ఎప్పుడు గొడవ పడతాడు, ఇంట్లో తినడానికి రూపాయి ఇవ్వడు, తిండి ఉండదు, ఏముండదు, ఇంకా బ్రతికేం లాభం, అందుకే నేను ఒక అబ్బాయిని చూసుకున్నాను, ఆ అబ్బాయి నాకు తినడానికి పెడతాడు, కావాల్సిన బట్టలు ఇప్పిస్తాడు, నాకు కావాల్సినంత డబ్బు ఇస్తాడు, అందుకే నేను ఆ అబ్బాయితో కలిసి ఉండాలి అనుకుంటున్నా, ఇతను అడ్డుపోతే నేను తనతో హ్యాపీగా ఉండొచ్చు అని ఇలా చేశానని గట్టిగా చెప్పేసింది. ఇంకేమాత్రం భయపడకుండా. నిజమండి, ఇంత దారుణమా? నువ్వు ఒక్కటి ఆలోచించాలి అంతే. నీకు ఉంచుకున్న నువ్వు మోజులో ఉన్నావు కాబట్టి వాడు మంచిగా అనిపిస్తున్నాడు. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నాడు అంటే నీతో వచ్చి తను తను అంటే తన అవసరం తీర్చుకొని వెళ్తున్నాడు అని అంటే ఎంత వేస్ట్ కూడా అర్థం కావట్లేదా? ఇప్పుడు నీ భర్త ఉన్నాడు కాబట్టి వాడు సాటు సాటుకు వచ్చి పోతున్నాడు కాబట్టి నీకు రూపాయి అర్ధ రూపాయి నీకు చేతిలో పెడుతున్నాడు అంతే. కానీ ఒకవేళ సపోజ్గా తను నిజంగా చనిపోయిండు అనుకో, తను చనిపోయినాక ఇద్దరు కలిసి ఉన్నా వాడు నిన్ను దేకడు, పట్టించుకోడు, చెయ్యడు, అసలు నిన్ను మ్యారేజ్ కూడా చేసుకోడు. నీ చేయలార నీ జీవితమే, నీ భర్తను చంపుకొని నీ జీవితమే నాశనం చేసుకుంటావు. అది గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే ఉంచుకున్నోని మోజులో పడి భర్తలను అయితే చంపాలి అనుకోవద్దు. మీకు ఇష్టం లేకుంటే మీరు విడాకులు ఇచ్చి బయటికి వెళ్ళి బ్రతుకుతారో, వేరేని చేసుకుంటారో, ఇంకేం చేస్తారో మీ ఇష్టం. కానీ ఒక మనిషిని చంపే అధికారం ఎవ్వరికీ లేదు. దయచేసి ఇలా ఎవ్వరూ చేయకండి ప్లీజ్ అండి. ఎవరిని భర్తలు ఎవ్వరూ చంపకండి. అలాగే భార్యలను కూడా చేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ఎవ్వరూ చేయకండి దయచేసి. మీకు ఇష్టం లేకుంటే విడాకులు ఇచ్చి బతకండి. ఇంకా ఆమెకైతే అంటే జైలు జైల్లో వేసేసారు ఇంకా పోలీసు వాళ్ళు. ఆ అబ్బాయిని కూడా పట్టుకొచ్చి ఆ అబ్బాయిని కూడా జైల్లో వేసేసారు. ఇంక ఇద్దరిని జైల్లో పెట్టేశారనమాట. చేయి చేయిలారా ఏదో రెండు మూడు నిమిషాల సుఖాని కోసము చేయి చేయిలారా వీళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. తనైతే మందు తాగిన అంటే మందు బార్ భర్త అయితే ఇంకా మంచిగానే ఉన్నాడు, కోలుకున్నాడు, ఇంటికి కూడా తిరిగి వచ్చినారు. ఇంకా నాకు వద్దు ఈ భార్య, ఈ రోజు ఇట్లా చేసిందంటే ఫ్యూచర్లో ఇంకా నన్ను బ్రతకని ఏదో నాకు నమ్మకం లేదనేసి ఆమెనైతే వదిలేసుకోవాలని ఫిక్స్ అయినాడు. ఇంకా ఆమె అయితే జైల్లోనే ఉంది. పాపం పిల్లలు అనాథలు అయిపోయారు తెలుసా. పాపం పిల్లల జీవితం నాశనం అవుతుంది ఇలాంటి పిచ్చి వాళ్ళ వల్ల. పాపం ఆ పిల్లలకి సరిగ్గా పెట్టే వాళ్ళు, చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారండి? తల్లి చూసుకున్నట్టు ఎవ్వరు చూసుకోలేరు. ఎంతైనా తల్లి ఎలాంటిదైనా కసాయిదైనా తల్లి ప్రేమ తల్లిదే. అందుకని దయచేసి తల్లి పిల్లలకు మీరు అంటే మీరు మీ సుఖం కోసం కంటారో ఎందుకు కంటారో తెలియదు, కానీ కన్న తర్వాత ఆ పిల్లలకి నరకం చూపించకండి దయచేసి. నిజంగా అండి, కని పెంచి పెద్దగా చేసి వాళ్ళకి మంచి లైఫ్ ఇస్తాం మనము. కానీ ఇలాంటి చిత్త వాళ్ళ వల్ల తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరు వస్తుంది ఈ రోజుల్లో అయితే. నిజంగా మీరు ఏమంటారో కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాంటి పిచ్చి పనులు అయితే ఎవ్వరూ చేయొద్దు. నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, కామెంట్.